చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మా ఇల్లు అయితే కూలి పడిపోయిందనమాట. ఇదిగోండి, ఈ విధంగా పడిపోయింది గోడ. కొన్ని పెంకులు అయితే తీసాము సైడ్కి. మొత్తం పడిపోయిందనమాట ఇల్లు. ఇల్లు అంటే ఒకవైపు గోడ పడింది.
వచ్చారా మమ్మీ?
తే కత్తి తమ్ముడు సిబ్బు తట్టే
వచ్చారా?
ఇక్కడైతే ఈ గోడలో జుంటి తేనె అంటారు కదా, జుమ్మర్ అని అంటారు కొన్ని చోట్ల, అయితే జుంటి తేనె అంటారు. అదైతే ఉందన్నమాట ఇక్కడ. అవి తీస్తున్నాం ఇక్కడ మేము.
అది అతను ఉంటుంది.
మా ఇంటి గోడ కూలిపోయిన ఆ గోడలోనే ఉందన్నమాట ఈ జుంటి తేనె. సో ఫ్రెండ్స్, అదైతే తీసి చూపిస్తాం మీకు.
ఇక్కడ కన్నా ఉందా, ఇక్కడ తేనె ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఒకసారి చూపించు పైనది
ఇది ఈగలు వెళ్ళే దారి.
చూడండి. అక్కడ అక్కడ రంధ్రం ఉందన్నమాట.
అలా
అక్కడ నుంచి ఈగలు వెళ్తున్నాయి ఇలాగా. ఇలా ఈగలు వెళ్ళేసి ఇదిగో ఆ లోపల లోపల నుంచి ఇక్కడ దాకా ఉందన్నమాట.
తేనె
ఇక్కడైతే తేనె ఉంది. ఇదిగో చిన్న చిన్న ఈగలు. ఒకసారి బ్యాక్ కెమెరా ఆన్ చేసి మీకు చూపిస్తాను.
ఇదో ఈగలు చూడు, ఇక్కడ తేనె ఉన్నది.
చూడండి, చిన్న చిన్న ఈగలు అనమాట.
ఇక్కడ
అక్కడ తేనె ఉంది, అక్కడ ఆ కనిపించే తేనె.
ఉన్నదో లేదో తెలియదు.
మరి ఇక్కడ ఆయిల్ ఉందో లేదో చూద్దాము, తేనె నూనె ఉందో లేదో.
అమ్మ కరుస్తున్నాయి ఒకటి.
ఇదిగో ఇలా పైన చూసుకున్నట్లయితే కనుక ఇది ఆ తేనెటీగలు వెళ్ళే ముఖద్వారం అనమాట. అక్కడ నుంచి దూరి ఇలా లోపల లోపల ఇలాగ వస్తుంది. ఇక్కడైతే ఉందన్నమాట అసలుది. సో ఇదైతే మేము తీసి చూపిస్తాము. ఇక్కడ మా మిస్సెస్ వాళ్ళు తీస్తున్నారు, నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. అలా కదా అలా కాదు, ఇది ముక్క కూడా కొంచెం పొడి కావాలి, పొడిస్తే ఈ మధ్యలో కూడా ఉంటుంది.
ఇదిదా
అలాగే పొలుతా ఉండేవి. అలాగే పొడవాటి లేకపోతే చేయాలి, అయిపోతుంది. ఏమే అలా ఏంటి చేస్తాడు? అలా అలా చేయొద్దు మమ్మీ, ఒలే అలా చేయొద్దు, అలా చేయొద్దు.
లేవురా, ఇక్కడ నుంచి తీద్దా.
నా నాకు ఈరాలు కాల్చేస్తున్నా.
ఈగలు వచ్చి వాలుతున్నాయి.
పొట్టి కరుస్తున్నాయి. అవతల వెళ్ళిపోయి నువ్వు.
అలా అటు వెళ్ళిపోతే లేకపోతే కరుస్తున్నారు బాబు.
ఓ నూనె బోలెడున్నది కానీ ఇది పొడవాలి కొంచెం.
వెళ్ళేది నా తీసుకురాపు. ఏది నూనె
ఇది
చూడండి ఫ్రెండ్స్, నూనె కత్తి దగ్గర వచ్చింది. నూనె అయితే ఉంది. చూడండి ఇక్కడ ఈగ ఎలా కరుస్తుందో,
ఈగలు కరుస్తున్నాయిలే.
ఏది ఏది తల్లి
చిన్న చిన్న ఈగలు కరుస్తున్నాయి, ఎగిరిపోయింది.
మరి నెల
సో ఇది ఏంటంటే ఈ తేనె ఉంది కదా, ఇది కొంచెం పైకి ఉందన్నమాట. ఇది మనం పొడిచి పడేసినట్లయితే మిగతాయి కనపడతాయి, ఈ గ్యాప్లో ఉంటాయి యాక్చువల్గా అయితే.
ఏమి ఏటాలు
లేరా పడాలి
చూడండి ఎలా కరుస్తుంది ఇది,
పోలే అంటే పోలే అంటే.
పడిందిరా.
కరుస్తున్నారు బాబు ఈగలు.
ఈగలు కరుస్తున్నాయి.
లోన బట్టల్లోన కూడా దూరిపోతుంది.
ఏంటి?
ఈగలు బోలెడు కరుస్తున్నా. లేదురా తీయవద్దు, ఇంకా ఉంటే ఉండాను,
ఏంకి తీసేద్దాం ఇంకా, ఎందుకు అది పడిపోతే వేస్ట్ అయిపోద్ది.
ఉంటే ఉండాను. అది పడిపోతే వేస్ట్ అబ్బా. అంతే కత్తితే అమ్మా
ఈ గోడ కూడా పడిపోద్ది, ఎందుకు తీయవద్దు?
పర్లేకు కరుస్తున్నాయి.
ఎక్కువగా జుట్టు దగ్గర అంటుకొని పోతున్నారు ఈగలు.
ఏమైనా ఎఫెక్ట్ ఏంటో కరిస్తే.
లేదే ఎఫెక్ట్ లేదు, ఇది మెడిసిన్.
చాలు ఇంకా వద్దు, పొడవద్దు.
ఏ
ఇది తీసేద్దాం పట్టు కదా లైటు.
అందుకే దాచి దాచినట్టు దాచినట్టు.
నూనె కారిపోతుందిరా,
నూనె కారుపుతున్నదంతా ఏం చేయడం గాడి కొరుకుతా అంతే.
అది అది మొత్తం పట్లాగు.
నువ్వు పట్లాగు చబలైంది కానీ నొక్టిమో కడిమోకి నొక్టిమోకి అత్తి గుడ్డుకొని చచ్చే అమ్మా
నాన్న
తమ్ముడు సోయచ్చే దేక్.
అమ్మ కరుస్తుంది రా బాబు, బట్టల్లో కూడా దూరుపుతున్నది.
ఫోటోట ఇంకా ఉన్నదా? లేదా మరా. ఇది ఇది తీద్దాం. ఇది కొంచెం
ఉందిరా పైనకి
ఏది లేదు,
ఉంది అది ఎల్లా గేపుకి అది
కనిపిస్తున్నదా? లేదు.
ఇది గేపుకి ఇదో
అన్నయ్య అన్నయ్య లేదు ఏది
ఇది పడవేద్దాం ఇది
వద్దు.
ఇలా పొడిచి కొంచెం మెటగించు. అలా కాదు, ఇటు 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 మెటగించు.
మీకు అలాగే ఉంటుందిరా నీకు.
చీమల్లా కరుస్తుంది కదా. అయినా ఆ పుట్ట తేనెలాగా మంట రావట్లేదు కదా, మామూలుగా నొప్పి పెడుతున్నది అంతే.
తోడుకోపోతాను. ఉండు ఉండు చేస్తాను.
ఏదో ఇలా చేయాలి. ఏ అమ్మ చెవికి దూరిపోతున్నదిరా.
లేదురా, సేక అయిపోతున్నదేమో ఇది కూడా.
వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నామో. మొత్తం ఆయిల్ ఉంది, గట్టిగా ఆయిల్ ఉంది. ఫుల్గా తిని విరోచనాలు పట్టించుకోవడమే.
కానీ బీభత్సంగా కొరుకుతున్నాయి ఇవి, కారిపోతున్నదిరా. అమ్మ దేవుడా, అమ్మ దేవుడా, అమ్మ దేవుడా, అయిపోయాను నేను.
బాగా కరుస్తున్నాయి ఈగలు. జుట్టుకి జుట్టుకు దూరిపోతున్నాయి ఈగలు, జుట్టుకి బట్టలకి.
చాలరా ఇంకా పద, ఇంత ఉండాలి.
ఏ అది తీసేయరా కొద్దిగా.
నీకు అలాగే ఉంటుందిరా, ఇంత గట్టిగా కరుస్తుంటే. పట్టు దగ్గరికి. ఏది ఏది మళ్ళీ తీయాలి
అది అది బుడత లాంటిది
అంతే. ఇది కాదు,
అది కాదా?
అది కాదు, ఇది దో అది పిల్లలు అది
అదో అదంతా పురుగులు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా తీసింది అయితే ఆయిల్ అనమాట. ఆయిల్ తీసిన తర్వాత ఇలా మధ్యలో అయితే పిల్లలు ఉన్నాయి, అంటే పురుగులు ఉంటాయి అక్కడ. నార్మల్ తేనెలో ఎలా ఉంటుందో అలాగే ఇక్కడ కూడా పురుగులు ఉంటాయి. ఆ పురుగుల్ని మళ్ళీ ఆ పురుగులే ఈగలు అయిపోయి మళ్ళీ ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటాయి అన్నమాట.
ఉందా నీ తేనె. దూరా ఇది పట్టుకొని వస్తావా?
చూడండి, తీసుకెళ్ళిపో. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, తీసుకెళ్ళిపోతుంది. ఏదైతే ఒకసారి చూపించి ఎలా ఉందో.
కొరికింది మామూలుగా లేదు.
ఇదైతే తీసుకెళ్ళి తిని చూపిస్తాం ఎలా ఉందో.
అమ్మయ్యా.
ఈ
బుందేవుని తిప్పి పొర్రైలా
ଏଦେ ବାବା ତର୍ଜୁ କରି
ଚାରି ହାତକି ପାଞ୍ଚ ହାତକି ମଞ୍ଜାଇଛି ପିଲା ଗୁଡ଼ା ସେ ଉପରେ ଚିକନଟା ତଲେ ମାଣ୍ଡୁସ ରହିଲା ସାତ ଦନା ହଇଲା ବୁଝଲି କାଇଁ
ମୁଇଁ ଖାଇ
ରହିଛି ନାଇଁ।
ଏତିକି ହାତ ନା କରୁଛି।
ବେଟି ଦେଶରେ ଖାଇ ଦେଖ ଭାଇ, ହେନ୍ତା ରହିସି ସିନା।
ଖାୟାଛୁ ବୋଲେଡୁ ହେନ୍ତାଟା।
ଖାଇ ଦେଖା। ବେଟି ଆର ପକାଇ ଭାଇ।
మరి ఇంటికి అయిందట.
ଓ
ବେଟି ପକାଇଲେ କେନ୍ତା ଦେବେ?
దూలు తీరిందా పొట్టి? తేనె ఈగలు పెంచుతున్నావు తల మీద.
ଏଟା ସେ ମନ ଅଛି।
అదే అదే ఎన్ని ఈగలు ఉన్నాయి చూపించు.
ନାରେ
ଶୁକ୍ଲାଇଲେ ଏଟା ସବୁ ଖାଇছে ସେ ବୁଡ଼ିକି ସେ ମନ ସେ ପୁରା ପଞ୍ଚି।
అయితే అది అతలు అతలు చెప్తున్నారు అత్తలు చాలా చాలా
ହୁଁ।
భలే రా, భలే రా మంచిది. మళ్ళా కూడా ఏరుకుని వచ్చి ఇల్లు
ନୂଆ ଗଲା ସେ ଆନବାର ମତେ ଖାଣା ହେଇଗଲା।
ఇది ఇది
చూడండి ఫ్రెండ్స్, ఇందులో నుంచి అయితే మేము
ఇది
ఆయిల్ని సేకరిస్తున్నాం అనమాట ఒక గ్లాస్లో. ఇది ఏంటంటే కాలిన గాయాలకి బాగా మెడిసిన్గా ఉపయోగపడతాయి అనేసి మా వాళ్ళు అయితే చెప్తున్నారు. దానివల్ల వీటిని మేము తినకుండా కొంచెం ఆయిల్ తీసి పెట్టుకుంటే చిన్నపిల్లలకి కాలిపోవడం ఇలా జరిగినప్పుడైతే యూజ్ చేసుకోవచ్చు అని మేము ఇక్కడ పిండుకుంటున్నాం మొత్తం.
చీ ఇదో
ଓରା ତା ଲାଇଟ୍ ଦେବ ତ ଭିତରେ ଅଛି।
కాలిన గాయాలకి ఈ ఆయిల్ రాసినట్లయితే వేగంగా తగ్గుతుందంట. అలాగే ఇలా పిండిన తర్వాత పక్కనైతే పడేస్తున్నారు ఈ వేస్టేజ్ని. ఇవి వేస్టేజ్ కాదనమాట.
ମୋର ବାବୁ ଡାଙ୍ଗରା, ମୋର ନିନି ଡାଙ୍ଗରା, ମୋର ସିଆ ଡାଙ୍ଗରା, ମୋ ଝିଅ ଡାଙ୍ଗରା, আমার বুটকা ବୁడ్ଡା,
వీటిని ఏంటంటే మన బిందెలు కానీ గ్లాసులు కానీ చెంబులు కానీ ఇలాంటివి కొన్ని పగులు వచ్చేసి లేదంటే రంధ్రాలు ఏర్పడతాయి కదా, టబ్బులు కానీ ఇలాంటివి, అటువంటి దానికి మనం తారులాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ଆରେ ମାମା ଖାଇବି କଣ?
ఇవి దీన్ని మైనం అంటారు.
আমার বুটকা ବୁడ్ଡା, আমার ନିନି ଡାଙ୍ଗରା, আমার ସିଆ ଡାଙ୍ଗରା।
ఇది ఇది వచ్చేసి నూనె, ఆయిల్ అనమాట. ఇది ఆయిల్ను మైనం సపరేట్ చేసుకుంటున్నాం.
କି ଦେଲୁସନି ଆମେ ମୋ ମଚି ଚାବାଇ ବାର ଯାଇ ରହିଲୁ। ଏନ୍ତା ମନକେ ସବୁ ଲାଗି ଆନିସି ନା।
ଦେଲା ନାଇଲେ ନିଅ ତମେ ମୋ ବେଟି ବେଟି ଖାଇତେ ରହିଲେ
అమ్మ ఏమో
ଆମେ ଦୁଧ ରହିବାରା କେ ଶିଖାଇଲା ନି ବାବୁ କଣଟା ଶିଖାଇଲା?
ఇప్పుడు తెలుగుతో చెప్పు, అవి దేనికి ఉపయోగిస్తారు ఏంటనేది.
ମୋର ବାବୁ ଡାଙ୍ଗରା, ମୋ ମୋର ଜଲ ଖାଇ ଠିକ
ఇదిదా ఇది
ఇది కాలపోయేదానికి ఇది పనిచేస్తుంది. ఇది ఎవడో గుంటలో చిన్న చిన్న పిల్లలు ఇలాగ అగ్గి
కాలిపోతే పొక్కు అవుతుంది కదా, పొక్కుకు రాయించితే
అది పోతుంది.
పోతుంది.
అందుకే ఈ నూనె చెక్కన ఇరుకోవాలి.
తన దష్ట
ఇరుకుంటే ఎప్పటికైనా పనిచేస్తుంది.
తర్వాత ఈ మైనాము ఒక బిందెల గట్ట, ఒక గలాసుల గట్ట ఈ పేలు పగులు వచ్చేస్తే కొద్దిగా అది అది ఏడిసేసి అప్పుడు రాయాలి.
మెత్తవాలి.
రాస్తే తక్కువమని అక్కడ మూసుకొని పోతుంది. మూసుకొని పోతుంది. అప్పుడు నీళ్ళు మూసుకోవచ్చు, నీళ్ళు ఎలా చేసుకోవచ్చు.
టెన్సి రైస్ పెట్టిన తిరిగితే
మామూలు అగ్గి దగ్గర
మామూలుగా చకలి
మామూలు బకాయిస్ కొట్టేసరే.
ఏమని పడితే మళ్ళీ ఊడిపోతుంది అది.
తాడరు గల్లి సకలా పర నో చకలా దినేసి తార్స
అది కాయ అది కాయ అది కాయ
అది అందుకే ఈ నూనె పిసికేసి ఇది ఒక బాటిల్ దాంట్లో ఇల్దామని ఇలా బాధపడతాను.
గొడ్డే నీకు బేర్దారి పకాయిలు
డుండు
ఇది మంచిదిలే, ఇది కూడా
దే
డుండు కొడతా బాబు,
మందువే ఇది కూడా
డుండు కాలే
డుండు కొడతా బట్లి తోకర కాయ బట్లి
అంతే.
లే
మూతి పకా బట్లి
కాదు, ఇంటి బద్ద కట్టుకున్నప్పుడు ఇలా రాయాలి ఎందుకు రాస్తారు అది?
ఇంకా
ఇంటి బద్ద కట్టినప్పుడు
అవును,
ఆ తాడుది
విల్లు విల్లు
అలా కొంచెం దూరం పట్టు. ఇంటి బడ ఇంటి ఇంటి బద కట్టేస్తే ఉండాలి బద ఉండాలి బద కట్టేస్తే ఎలాగంటే ఆ తాకి
నాయదే
ఓగులా నిసర్లాలే.
ఇలా దిగ్గానే రాయాలి. రాస్తే అంటుకుంటుంది.
అమ్మ బాబు
అంటుకుంటే అప్పుడు
బిజ్లా హారే
బాబు బాబు
అన్నీ తీర్చేసుకో.
కెత్త ఓడాయి రవివారు బోల్ జోడాయి బాబులు ఓడో
ఇది రాయకుండా ఉంటే బాగుండదు, ఇది రాస్తేనే బాగుంటుంది.
खेते करते बे मैं जानी तेरे मुक्ति पकाओ सोई बाबू लिखने दिया।
అది ఇది ఈ మైనము
<laughs> నువ్వు పట్టుకున్నాడు దగ్గర పట్టంత అంతేనే.
అది ఇది అంతే.
నూనె ఎలా ఉంది?
నూనె భలే తీయను ఉంటుంది మరి.
ఆ, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది అన్నారు.
పుల్ల పుల్ల ఉండదు, ఉండదు, పుల్ల పుల్ల ఉండదు, తీయగా ఉంటుంది.
మ్మ్.
ఏ వాడు కూడా తిన తినవచ్చు.
దీనికి సీజన్ ఉంటుందా? ఏ సీజన్లోనే అవుతాయా?
ఏ సీజన్ అవుతుంది అది, ఎప్పటికైనా పనికి ఇది కులిపోదు, ఎప్పటికైనా ఉండిపోతుంది, ఇలాగే ఉంటుంది ఇది.
ఈగలు పర్వాదన్నారా కత్తు.
ఇది ఒక రకం రకం పెడతారు. ఇది రకరకాల పూలు, రకరకాల నీళ్ళు తెచ్చి మరి ఇక్కడ పెట్టుకుంటారు. అలా ఇంగాలు
ఆ ఈగలు కరిస్తే మనకేమైనా అవుద్దా?
అదేనమాట. ఇప్పుడు ఏదో ఒక దోషం పాపం చేస్తే ఒక్కో తేనె నూనె ఉంటే చాలు. ఏదంటే ఆ గొర్రె కూడా చెప్తారు, పన్నా ఇది కాను నూనె, మంచి నూనె, ఇలాంటిది తెమ్ము అంటారు. కానీ ఇది ఒక్కటి ఉంటే చాలు. రకరకాలది ఇక్కడ నిప్పు ఉంటాడు.
అన్ని రకాలు కలిపి ఉంటారు.
ఆ నూనెవా?